నమస్కారం. అన్నమయ్య కీర్తనల అనితరుడు, భక్తి ఆర్తిల అద్భుత గాయకుడు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్. తింటే పాయసాన్నం పాకంగారెలే తినాలి, వింటే అన్నమయ్య పాటలు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ నోటనే వినాలి అన్నంత అద్భుత ఆ గళం అజరామరం. భౌతికంగా ఆయన లేరని తెలిసి ఆయనకి ఆత్మశాంతికి నివాళులర్పించగలమే కానీ ఆయన ఆ అమర గానంలో ఎప్పటికీ కూడా అద్భుతంగా మనం అనిర్వచనీయంగా ఆయన యొక్క కీర్తిని పొగుడుతూనే ఉండాలి. ఎందుకంటే చక్కని తల్లికి చాంగుబళ అంటూ మక్కువగా ఎక్కువ ప్రాచుర్యాన్ని మనకి అన్నమయ్య పాటలకి తెచ్చినది, తెలుగు తల్లికి స్వరమల్లిగా అల్లుకున్నది గరిమెళ్ళ గానలహరి. ఆయన నిజానికి నేదునూరి వేటూరి వారు ఈ అన్నమయ్య కీర్తనలకి కొంత ప్రాచుర్యం చేస్తే దానికన్నా ఎక్కువగా గరిమెళ్ళ గానమే అన్నమయ్య పాటలకు విశ్వవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యాన్ని అందించిందని చెప్పక తప్పదు. ఎన్నెన్నో వేల పాటలు శ్రావ్య స్వరంగా మధుర గాత్రంగా వినిపించిన స్వరప్రసాద్, స్వరవరప్రసాద్ ఆ గాన పరిమళం అజరామరం. కలిమిలేములు కలకాలం నిలవలేనట్టే ఏ దేహం కూడా శాశ్వతంగా నిలవలేదన్నది సత్యం. అయితే ఆ పదకవిత పితామహుడు అన్నమయ్య యొక్క సంకీర్తనాజరిని గరిమెళ్ళ గళలహరిగా విని పులకించిన వారు లేరు. అందుకే ఆయన అజరామరుడు, విశేష కీర్తుడే. విశ్వమంతా 76 ఏళ్ల జీవనంలో 6 దశాబ్దాల సంగీత యాత్రతో సప్తగిరీశుని దీవెనలొందిన ఆ స్వరసద్గతి పొందిన స్వర్గంలో కొలువుకి గానానికి వెళ్ళారు అని అనుకోవాలి గరిమెళ్ళ. అందుకే గరిమెళ్లకు సహృదయ నివాళి, శిరీష సుమ చందన వందనాలు. వాగ్దేవి కరుణ ఉన్నటువంటి ఆ వాగ్గేయకారులకి మరణం లేదు ఎప్పటికీ. అమృతం తాగి కాదు, అమృతధారల రసజరి గానామృతం పంచినందుకు. ఇప్పుడు తిరుమల తిరువీధులు చిన్నబోయాయనిపిస్తుంది. కానీ గరిమెళ్ల స్వరకీర్తి పరిమళం ఆ తిరుమల శిఖరాలపై నుండి ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది ఎప్పుడు. గరిమెళ్ల గానామృతం కర్ణాభిషేకం అపూర్వం, అనంతం. అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే అంటూ హరిచెంతకు చేరినాక మరి చింత ఎలా? ఏ బిరుదులు మరి ఏ విశేషాలు ప్రభుత్వం నుంచి అందుకోకపోయినా, ఆయన పేరు పక్కన మరేమీ విశేషణాలు చేరకపోయినా అశేషంగా ఆయన ప్రజల హృదయపీఠాలపై కీర్తిశేషులుగా గలమెల్ల అజరామర ఆ మాధుర్యమై గానస్ఫూర్తినందించి భక్తి ఆర్తల ఆలాపనగా ఎప్పటికీ అనిర్వచనీయుడు అద్భుత గాయకుడు గరిమెళ్ళనే. అమరగాత్ర సేవల అద్భుత జీవనయాత్ర ఆ దివ్యతలను సద్గతి ప్రాప్తి జీవన్ముక్తిని. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద భాగవత ప్రియ భక్తవత్సల గోవింద అంటూ ఆబాలగోపాలాన్ని అలరించిన భక్తిపద సంకీర్తన స్వరమాధుర్య కీర్తి గరిమెళ్ళ వారిదే అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన యొక్క ఆ విశిష్టమైనటువంటి ఎన్నెన్ని కీర్తనలు చెప్పగలం. వినరో భాగ్యము విష్ణు కథ అన్న పాట, ఆ స్వరం మనకి ఎప్పటికీ కూడా ఆ పరంధాముడి యొక్క పదచిత్రం నేత్రాల ముందు అద్భుత దృశ్యంలా కనిపించేటువంటి తీరు ఆ గళమాధుర్యం మనసు ముందు మధుర భక్తి సూత్రమై నిలుస్తుంది. కనుకనే ఆ విశిష్టమైనటువంటి అన్నమయ్య పదకీర్తనల యొక్క సంకీర్తనల యొక్క వరప్రసాదుడిగా మనకు చిరస్మరణీయుడు గరిమెళ్ళ. గరిమలేని ఎల్లల్లేని ఎరుక అది గరిమెళ్ళది అని చెప్పచ్చు. అటువంటి ఆ గానమాధుర్యానికి ఆ సప్తగిరి భక్తి శిఖరాల స్వరమేటిగా గరిమలేని స్వరరాగ సరిగమల ఎల్లలు దాటిన గాయక సామ్రాట్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ సదా రమణీయంగా మన యొక్క స్మృతి పదంలో ఎప్పటికీ చిరంజీవినే. భౌతికంగా ఆయన లేరన్న భావం విడితే ఆయన ఆత్మశాంతికి సహృదయ నివాళి ఘటిస్తూ స్వర్గసీమ సంగీత సభలో సర్వేశ్వరుడు ముందు గానం చేయడానికి దివికి అయ్యారు అనిపిస్తుంది. మనసుని భక్తి పిడికిలో ఆ పిడికిటి రక్తి జవరాలు పారవస్యం చెందేటువంటి రసరమ్య గానం, అలాంటి గీతాలెన్నో. అంతేకాదు అష్టపదులైన మరో సంకీర్తనలైన ఆ భాగవత మకరందాల్లా అందించే రక్తిముక్తి జ్ఞానగాన ప్రబోధాల బాలకృష్ణ ప్రసాద్ ఆ భగవత్ స్వరం రాగ ప్రసాదుడే. తక్కువేమి మనకు వెంకటేశు భక్తి రాగ బాలకృష్ణ ప్రసాద్ గానముండు వరకు అని అనుకుంటూ మనోమాధుర్యాల ఆ ముగ్ధ స్వరాలు వింటూ బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అంటూ ఆ ఏడుకొండల వాడి యొక్క అనుగ్రహాన్ని, అలాగే ఆ విశిష్టమైన ఆ వెంకటేశ్వరుడి యొక్క ఆ కృపాకరుణను అందుకోవడానికి ఆయన గానమాధుర్యం, ఆ అంతర్యామి భక్తి ఆలాపనల ఆదర్శ జీవనం తలుచుకుంటే చాలు వినిపించే మాధుర్య ఆ స్వరగానాలు ఎన్నెన్నో. అందుకనే ఆయన నేదునూరి గురువులైనటువంటి ఆ బాలమురళి యొక్క అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుకున్నారు. ఆ 76 ఏళ్ల జీవనం ఎన్నెన్ని మురిపాలు, భక్తిరాగ మురిపాలతో అంతరంగ భక్తి శృతుల స్వరగానమైతూ సప్తగిరి స్వరాల ఆ సప్తరాగ శిఖరాలు ఎక్కినటువంటి ఆ గానమూర్తి అలవోకగా అందరినీ కూడా అలరించేటువంటి జ్ఞానపాఠవ ప్రజ్ఞలకి అపూర్వం ఉంది. అందుకనే టీటీడీ ఆస్థాన గాయకులుగా ఆ అన్నమాచార్య స్వరకల్పనలో ఎంతో విశిష్ట ప్రజ్ఞకు చూపించి 180 పైగా రాగాలతో 1000 పైగా ఆ సంకీర్తనల ఆలాపన ఎప్పటికీ అజరామరం. 9 నవంబర్ 1948 రాజమండ్రిలో జన్మించిన ఆయన ఆ గోదావరి బాణిని స్వరవాణిగా వినిపించినటువంటి మధుర ప్రతిభ. అందుకనే సినీ గాయని ఎస్ జానకి వీరికి పిన్ని అవుతుంది. అంటే ఆ స్వర సంప్రదాయాన్ని అద్భుతంగా సుందర రంజనిగాను, వాణీప్రియ కళ్యాణి వంటి అద్భుతమైన రాగాలతో ఇంచుమించు 5000 పాటలు ఆ యొక్క ప్రదర్శనలు అందించినటువంటి ఆయన యొక్క అద్భుత ప్రతిభ అపూర్వం, అనిర్వచనీయం. రాగాల విందుగా అన్నమయ్య సంకీర్తన మహతి, అన్నమయ్య నాదజ్యోతి అనే బిరుదులతోటి మధుర భావ తరంగాలని, అంతేకాకుండా శివపద కీర్తనల్ని ఎన్నెన్నో అందించి కీర్తి కిరీటంగా నిలిచినట్టు కలికితురాయి అన్నమయ్య పద సంకీర్తన కలికితురాయి అని చెప్పచ్చు. ముఖ్యంగా ఆయన యొక్క ఆ పద సంకీర్తన ఎన్నని పొగడగలం కనుక అటువంటి విశిష్టమైనటువంటి ఆయన యొక్క స్వరగాన శుద్ధి, శృతిశుద్ధిగా, స్వరసిద్ధిగా విశేషంగా ఆ 76 ఏళ్ల జీవనంలో 60 ఏళ్ల ఆయన గాన సేవ చేశారని చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తిత్వానికి ఆ పాటల పంచామృతం పానం చేయించినటువంటి ఆ గానమాధుర్య స్వరవరప్రసాద్ గారికి ఆత్మనివేదన ఆలాపనగా గళమెల్ల రసమాధురమై విన్నపాలు వినవలే వింతలోని చెప్పిన ఆయన ఎప్పటికీ కూడా ఆ నిర్వచనీయమైనటువంటి అనుభూతిని అందిస్తారు. కనుక అటువంటి ఆయనతోటి నాకు గల అటువంటి సాన్నిధ్యం ఒక్కటి ఎన్నెన్నోసార్లు కలిసినా నా రాగహేళ గీత సంపుటిని వారికి అందిస్తూ సంభాషణలో ఆ ప్రశంసలు అందుకున్నట్టు కాకినాడలో ముఖ్యంగా అందుకోవడం ఒక అనిర్వచనీయమైనటువంటి జ్ఞాపకం. అది గుర్తు తెచ్చుకుంటూ ఆయనకి మరొకసారి మనసారా నిండు గుండెలతోటి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.